People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గేట్లు మార్చకపోతే శ్రీశైలం డ్యామ్ది కూడా తుంగభద్ర పరిస్థితే, కన్నయ్య నాయుడు హెచ్చరిక. IT బాదుడు, ముక్కుపిండి వసూలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం. 11 ఏళ్లలో కేంద్రానికి 10% పెరిగిన IT రాబడి. 15,000 కోట్ల ఆస్తి కేసులో సైఫ్కు ఎదురు దెబ్బ. ప్రజల స్వేచ్ఛ కోసం అమెరికాలో మస్క్ కొత్త రాజకీయ పార్టీ. శ్రీశైలం జలాశయానికి రానున్న 5 ఏళ్లలో కొత్త రేడియల్ క్రస్ట్ గేట్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు. కొత్త గేట్లు ఏర్పాటు చేయకపోతే తుంగభద్ర పరిస్థితి ఎదురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. శ్రీశైలం ప్రాజెక్టును ఆదివారం నాడు గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడు పరిశీలించారు. ఆనకట్ట రేడియల్ క్రస్ట్ గేట్ల పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు. 10వ నంబర్ గేటు ద్వారా వచ్చే లీకేజ్ వల్ల ఇబ్బందేమీ లేదని తెలిపారు. గేటు నుంచి నీటి లీకేజ్ 10% కంటే తక్కువగానే ఉందని అన్నారు. రేడియల్ క్రస్ట్ గేట్లకు క్రమం తప్పకుండా పెయింటింగ్ వేయాలని సూచించారు. మరో 5 ఏళ్లకైనా రేడియల్ క్రస్ట్ గేట్లు కొత్తవి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీశైలం ప్రాజెక్టు గేట్ల నిర్వహణకు ప్రభుత్వ నిధులు కేటాయించాలని కన్నయ్య నాయుడు కోరారు. ఆనకట్ట నుంచి 60 మీటర్ల దూరంలో ప్లంజ్ పూల్ ఉందని, దానివలన శ్రీశైలం ఆనకట్ట పునాదులకు ఎలాంటి ప్రమాదం లేదని స్పష్టం చేశారు. 11 ఏళ్ల ఎన్డీఏ సర్కార్ పాలన కాకులను కొట్టి గద్దలకు వేసిన చందంగా తయారైంది. అత్యవసర వేతనాలతో బతుకు బండిని నెట్టుకొచ్చే వేతన జీవులను ఓవైపు జీఎస్టీ పీల్చి పిప్పి చేస్తుంటే, మరోవైపు ఆదాయ పన్ను నడ్డి విరుస్తుంది. ఆదాయ పన్ను పేరిట ఒకవైపు వేతన జీవుల నడ్డి విరుస్తున్న కేంద్రం, ఇదే సమయంలో సంపన్న వర్గాల ఆదాయంపై సర్చార్జీని తగ్గిస్తూ వారిని ట్యాక్స్ రిలీఫ్ సౌకర్యాన్ని కల్పిస్తుంది. నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బుల్లో ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు ప్రతి వస్తువుపై, ప్రతి సేవపై ఉద్యోగులు పన్ను కడుతూనే ఉన్నారు. దీనికి అదనంగా ఆదాయ పన్ను రూపంలో మరో భారం పడుతోంది. Financial Accountability Network India report ప్రకారం 2014-2015లో గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూలో ఆదాయ పన్ను ద్వారా కేంద్రానికి 20.8% ఆదాయం రాగా, 2024-25లో ఇది 30.2 శాతానికి చేరింది. 2024-25లో ఆదాయ పన్ను ద్వారా ఖజానాకు 12,90,144 కోట్ల ఆదాయం సమకూరింది. దీనిని బట్టే IT బాదుడు ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇదే సమయంలో సంపన్నులకు మాత్రం పన్నులు తగ్గించి కేంద్రం ఊరట కల్పించడం విమర్శలకు తావిస్తోంది. 10 ఏళ్లలో కార్పొరేట్ పన్నులు 2.3% మాత్రమే పెరగ్గా, ఉద్యోగుల ఆదాయ పన్ను 4.5% పెరిగిందని నిపుణులు గుర్తు చేస్తున్నారు. ఆర్థిక నిపుణుల ప్రకారం ఒక ఉద్యోగి సంవత్సరానికి 15 లక్షల రూపాయలు సంపాదిస్తే అతడికి విధించే ఆదాయ పన్ను 15%, అంటే 2.25 లక్షల రూపాయలు. అదనంగా జీఎస్టీ, పెట్రోల్ వాడితే VAT, service tax, property tax, car వాడితే టోల్ ట్యాక్స్, సెస్, బ్యాంక్ ఛార్జీలు, ట్రాన్సాక్షన్ ఫీజు, బ్యాంక్ సర్వీస్ tax, ఏదైనా స్థలం కొంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంప్ డ్యూటీ ఇలాంటివన్నీ చెల్లించాల్సి వస్తుంది. ఇలా అన్ని రకాలుగా కలిపి ఏడాదికి 2.75 లక్షల రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు పన్నుల రూపంలో చెల్లించాల్సి వస్తుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అంటే నెలకు 25,000 రూపాయల వరకు పన్నుల రూపంలో కడుతున్నట్లు పేర్కొన్నారు. కేంద్రం పన్ను వాయింపులకు తోడు మరోవైపు ధరలు విపరీతంగా పెరిగిపోతుండటంతో వేతన జీవులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని చెబుతున్నారు. వీటి ప్రభావం వారి కుటుంబ జీవన ప్రమాణాలపై పడుతుందంటున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టు షాక్ ఇచ్చింది. ఆయన కుటుంబీకుల స్వాధీనంలోని 15,000 కోట్ల రూపాయల ఆస్తులను శత్రు ఆస్తులుగా ప్రభుత్వం ప్రకటించడాన్ని ఆయన కుటుంబ సభ్యులు సవాల్ చేశారు. ఈ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఈ ఆస్తులపై మరోసారి విచారణ జరిపి ఏడాదిలోగా తీర్పు చెప్పాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. భోపాల్ నవాబు హమీదుల్లా ఖాన్కు ఇద్దరు కుమార్తెలు సాజిదా, అబీదా ఉన్నారు. అబీదా 1950లో పాకిస్తాన్కు వలస వెళ్లారు. హమీదుల్లాకు చట్టబద్ధ వారసురాలు అబీదా అని, ఆమె పాక్కు వలస వెళ్లినందువలన శత్రు ఆస్తుల చట్టం ప్రకారం ఆమె ఆస్తులు శత్రు ఆస్తులని ఎనిమీ ప్రాపర్టీ కస్టోడియన్ కార్యాలయం 2015లో ప్రకటించింది. దీన్ని సైఫ్ కుటుంబ సభ్యులు హైకోర్టులో సవాల్ చేశారు.
అగ్రరాజ్యం అమెరికాలో మరో కొత్త పార్టీ అవతరించింది. రిపబ్లికన్, డెమోక్రాట్లకు ప్రత్యామ్నాయంగా మూడో రాజకీయ పార్టీ ఆవిర్భవించింది. అపర కుబేరుడు టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ నూతన రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ట్రంప్ కలల బిల్లు అయిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ఆమోదించిన మరుక్షణమే తాను రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తానని మస్క్ ప్రకటించిన విషయం తెలిసిందే. బిగ్ బ్యూటిఫుల్ బిల్లును అమెరికా ఉభయ సభలు ఆమోదించడం, ట్రంప్ ఆ బిల్లుపై సంతకం చేయడం, అది చట్టం రూపం దాల్చడం జరిగిపోయాయి. దీంతో the America పార్టీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదని, ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చేందుకే పార్టీ ఏర్పాటు చేశానని ఎలన్ మస్క్ అన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా వెల్లడించారు. మీరు కొత్త రాజకీయ పార్టీని కోరుకుంటున్నారు. అది మీకు లభిస్తుంది. ఈ రోజు మీకు ఈ స్వేచ్ఛను తిరిగి ఇవ్వడానికి అమెరికా పార్టీ ఏర్పడింది అని పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన సూచనలకు సానుకూలంగా స్పందించిన మస్క్ ఎక్స్ వినియోగదారుల నుంచి సంపూర్ణ మద్దతు లభించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.